రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట భార్యాబిడ్డలు అనే చిత్రం కోసం ఆచార్య ఆత్రేయ రచించినటువంటి గీతానికి శ్రీ కెవి మహాదేవన్ గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గానకోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు ఆ చిత్రంలో తమ తండ్రి ఇల్లు వదిలి ఎక్కడికో వెళ్ళిపోయినప్పుడు ఆ తండ్రిని వెతుక్కుంటూ పట్నం వచ్చి ఆ పిల్లలు హృదయ విదారకంగా ఆలపించేటువంటి చక్కని పాట. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
చక్కనయ్యా చందమామ ఎక్కడున్నావు? నీవు లేక దిక్కులేని చొక్కలైనాము. చక్కనయ్యా చందమామ ఎక్కడున్నావు? నీవు లేక దిక్కులేని చొక్కలైనాము. మొన్న పున్నమి రాతిరి నీ ఒడిని నిద్దురపోతిమి. మొన్న పున్నమి రాతిరి నీ ఒడిని నిద్దురపోతిమి. తెల్లవారి లేచి చూచి తెల్లబోయాము, హొల్లుమన్నాము. చక్కనయ్యా చందమామ ఎక్కడున్నావు? నీవు లేక దిక్కులేని చుక్కలైనాము. మబ్బు మబ్బు మాటున ఈ మసక చీకటి చాటున, మబ్బు మబ్బు మాటున ఈ మసక చీకటి చాటున, బిక్కు బిక్కున దిక్కులన్నీ తిరుగుతున్నాము, వెతుకుతున్నాము. చక్కనయ్యా చందమామ ఎక్కడున్నావు? నీవు లేక దిక్కులేని చుక్కలైనాము. దారి తప్పిపోతివో నీ వారి సంగతి మరచినావో, దారి తప్పిపోతివో నీ వారి సంగతి మరచినావో. ఈ రాణి వాసములోన చేరి రాజువైనావో, రాలేక ఉన్నావో. ఈ రాణి వాసములోన చేరి రాజువైనావో, రాలేక ఉన్నావో. చక్కనయ్యా చందమామాఎక్కడున్నావూ, నీవు లేక దిక్కులేని చుక్కలైనాము. చక్కనయ్యా చందమామాఎక్కడున్నావూ, నీవు లేక దిక్కులేని చుక్కలైనాము.
ఈ పాట విన్నాక మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ మరో ఆపాత మధురంతో రేపటి భాగంలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు ధన్యవాదాలు. మీ ప్రోత్సాహానికి, అభిమానానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. స్వస్తి.